ఏ ఫుడ్స్ తింటే బ్రెస్ట్ మిల్క్ పెరుగుతుంది? సో మనం తీసుకునే ఫుడ్లోనే వెయిట్ తోటి బ్రెస్ట్ మిల్క్ పెరుగుతుంది అని అంటే మనం తీసుకునే డైట్స్ని ఫ్రీక్వెన్సీ ఆఫ్ డైట్స్ ఇంక్రీజ్ చేయాలి. ఫస్ట్ మనం 3 మీల్స్ తీసుకుంటాం, but in between 2 snack times include చేయాలి లాక్టేటింగ్ మదర్స్కి. సో వెయిట్ తోటి ఇంక్రీజ్ అవుతుంది. మన అమ్మమ్మలు నానమ్మలు అన్నీ చెప్పేవి వెల్లుల్లితోటి ఇంక్రీజ్ అవుతుందని చెప్తారు. డెఫినెట్లీ వెల్లుల్లి will increase the breast milk quantity of the breast milk. So మన ఫుడ్స్లో మనకు మన దగ్గరలో ఉండే ఫుడ్స్లో ఏమేమి ఇంక్రీజ్ అవుతాయి అని అంటే green leafy vegetables, nuts, oats, meat. కొంతమంది అంటారు నాన్ వెజ్ తింటే బేబీకి అరగదు అలాగని. That's not right. Fish, meat, boiled eggs, these non veg foods will definitely increase the milk quantity. So మీరు మదర్స్ కూడా కొంతమంది చెప్తారు నాన్ వెజ్ తిన్న రోజు పాలు బాగా వస్తున్నాయి, తినని రోజు పాలు కొంచెం తగ్గుతున్నాయి. Definitely these foods will increase milk quantity and quality also. Fruits, ఇది తీసుకుంటే బేబీకి జలుబు చేస్తుంది, these are not at all right. All fruits should be included in our diet. Watermelon అవనివ్వండి, కీరా దోసకాయ అనివ్వండి, క్యారెట్స్ అవనివ్వండి, raw vegetables, every fruit should be included. మనకి ఏమైనా ఎలర్జీస్ ఉంటే తప్ప అదర్ ఫుడ్స్ అన్నీ మనం ఇంక్లూడ్ చేసుకోవచ్చు, but take it in little quantities and very frequent diet should be included.